లక్షల మందికి ఉపాధి చూపించే, ఎంతో మందికి ఈరోజు ఎన్నో కుటుంబాలకి ఆదుకున్న కంపెనీ. ఆ కంపెనీ ఎక్కడి నుంచి వచ్చిందో మనందరికీ చాలా మందికి ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ ఆల్ ఇన్ఫోసిస్ గురించి తెలియని వారు ఉండరు. మరి అలాంటి వారు మానవతా దృక్పథంతో ఈ సమాజానికి మేము కూడా చేయాలి, మేము ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్నాం, మేము ఎదిగేది కాదు, నాతో పాటు ప్రతి ఒక్కరూ ఉండాలి, బాగుండాలని కోరుకున్న సంస్థ. మరి ఆ సంస్థకు మా జిల్లా తరఫున, మా రాష్ట్రం తరఫున కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే డబ్బున్నోళ్ళు చాలా మంది ఉన్నారు, డబ్బున్నోళ్ళు ఇన్ఫోసిస్ కన్నా చాలా మంది IT కట్టే వాళ్ళు ఉన్నారు, జిఎస్టీ కట్టే వాళ్ళు ఉన్నారు. ఆస్తులు కొని బ్లాక్ మనీగా మార్చి దాన్ని ఇతర దేశాల్లోనూ డబ్బులు పెట్టేవారు ఉన్నారు. కానీ ఈ రోజు ఇన్ఫోసిస్ కంపెనీ ద్వారా ఈ రోజు మనకి లక్షల చెట్లు ఉన్నాయి, అనేక విధాలుగా మనకి చెట్లు పెట్టిస్తున్నారు, అనేక విధాలుగా మనకు చేదోడు వాదోడుగా ఉంటున్నారంటే మనమందరం దీన్ని ఒక స్ఫూర్తిగా తీసుకోవాలన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు మరి రెక్స్ సంస్థ సింగిల్ ఉమెన్ కి ఏ విధంగా చేదోడు వాదోడుగా ఉంది. ఒక బనానా ఫైబర్ మామూలుగా అయితే రైతన్నలు ఆ మామూలు అరటిగెల కొట్టేసుకొని చెట్లు కొట్టేస్తారు, కొట్టేసి మళ్ళా పిలకలు పెట్టడం, దాన్ని అభివృద్ధి చేయడం. కానీ దానిలో కూడా మహిళలకు ఉపాధి చూపించవచ్చు, సంపద సృష్టించగలం అనేది ఇప్పుడిప్పుడే మనం బయటికి తీస్తున్నాం. దానికి విజనరీ లీడర్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆ శాఖ నాదే, ఆ శాఖ హ్యాండీక్రాఫ్ట్ శాఖ నాదే. ఎన్నోసార్లు చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ పెట్టారు, హ్యాండ్లూమ్స్ మరి హ్యాండీక్రాఫ్ట్స్ ని మీరు బాగా ఎంకరేజ్ చేయాలి, ఎవరైతే గ్రామీణ ప్రాంతాల్లో బనానా ఫైబర్ కావచ్చు, ఇతర హ్యాండీక్రాఫ్ట్స్ ని మీరు ఎంకరేజ్ చేయండి, వాళ్ళకి కావాల్సిన పనిముట్లు ఇవ్వండి, వాళ్ళకి కావాల్సిన ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళలో ఉన్న స్కిల్స్ బయటికి తీసి మనం వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. అదే విధంగా మొన్నటి రోజు మనకి వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రోడక్ట్ కింద కూడా మనకు అవార్డులు కూడా వచ్చాయన్న విషయాన్ని కూడా మనకు తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ సంస్థ చేస్తున్న సేవలకు మేము ఎల్లప్పుడూ, ప్రభుత్వం ఎప్పుడు మీకు అండగా ఉంటుందన్న విషయం కూడా మీకు తెలియజేస్తూ, మరి ఈరోజు ఇక్కడ చిరుధాన్యాలు. ముఖ్యమంత్రి గారు ఆరోగ్యంగా ఉన్నారంటే కారణం డెబ్బై ఐదేళ్ల యువకుడు మన ముఖ్యమంత్రి. మన ప్రధానమంత్రి గారు ఆరోగ్యంగా ఉన్నారు అంటే కారణం మన పల్లె రఘునాథ్ రెడ్డి సార్ ఇప్పుడు కూడా యువకుల్లా పరిగెత్తుకుంటూ పోతున్నారంటే కారణం మిలిటెన్స్. చిరుధాన్యాలు, చిరుతిండ్లు తినండి, చిరుధాన్యాలతో తినండి అనేది మన ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. అది మీరు గుర్తుంచుకోవాలి. పల్లెల్లో అప్పుడు సెలివిండి చేసేవాళ్ళు, ఇప్పుడు సెలివిండి ఎవరు చెప్తున్నారు? ముందు సెలివిండి అంటే గొప్ప. సెలివిండి చేసాం సెలివిండి చేసాం, మా ఇంట్లో గారు కూడా అమ్మాయి మేము సెలివిండ్లు చేసినామని చెప్పేవాళ్ళు మా ఎస్సీలు అందరూ. కానీ అది చాలా నాణ్యతమైన ఫుడ్, మర్చిపోతున్నాం. ఇప్పుడు పుల్లరైస్ స్వీట్లు కనపడతాయి, లేకపోతే ఏదో సాయి స్వీట్స్ ఇవే కనపడుతున్నాయి. కానీ దయచేసి మనం పండించిన చిరుధాన్యాలతో మనమే ఆరోగ్య తిని ఆరోగ్యంగా ఉండాలని కూడా మీకు అందరికీ కోరి తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టిస్తున్నారు, సంక్షేమ పథకాలు అందిస్తున్నారు, ఉపాధి చూపిస్తున్నారు. దానితో పాటు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మొన్నటి రోజే పర్యావరణ దినాన్ని కూడా కాపాడుకోవాలి, ప్రతి ఒక్కరూ చెట్లు నాటాలి, చెట్లను పరిరక్షణ చేయాలి, దానికి కూడా జియో ట్యాగింగ్ పెట్టిన విజన్ లీడర్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు.
ఇద్దరు కలిపి చేస్తున్న ఈ ఒక మంచి కార్యక్రమానికి రావడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. మనము బుక్కుల్లో చదువుతూ ఉంటాం చాలా వరకు చెట్లు నాటాలి, చిన్న పిల్లల కాడ నుంచి మనము నేర్పిస్తాం చెట్లు నాటాలి, మంచిగా పర్యావరణాన్ని బాగా చూసుకోవాలి. అది ఎందుకో మనకు బుక్కుల్లో మాత్రమే కనిపిస్తుంది. అప్పుడు చూసి అవును చాలా మంచి కార్యక్రమం అని చెప్పి మనందరం మర్చిపోతూ ఉంటాం. కానీ భానుజ గారు లాంటి వారు చాలామంది ఎన్జిఓస్ పెట్టి ఇలాంటి ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టూ చుడుతూ ఒక పక్కన పర్యావరణాన్ని బాగా చేయాలని ఒక ఆలోచనతో ముందుకు తీసుకెళ్తూ, అదేవిధంగా ప్రజలకి కూడా, రైతులకి, దాన్ని చేసుకునే వారందరికీ కూడా ఏదో ఒక రకంగా ఒక ఉపాధి కలగాలి, ఒక ఆదాయం రావాలి అనే ఒక గొప్ప ఆలోచనతో ఇది ముందుకు తీసుకెళ్తున్నారు. మేడం, చాలా మంచి థాట్. మీరు ఈ సంస్థలో చేస్తుండే ఒక మంచి కార్యక్రమాలు ఇందాక మీ రెడ్ సంస్థ ప్రొఫైల్ చూసినప్పుడు అర్థమైంది. ఒక పక్కన మహిళలకి, సింగిల్ విమెన్, చిల్డ్రన్ అందరికీ కూడా చాలా ఒక స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్నారు మీరు. వాళ్ళకి ఒక జీవనానికి ఒక హెల్ప్ హెల్ప్ లైన్గా, ఒక బ్యాక్ బోన్గా నిలుచు నిలుచుకుంటూ వాళ్ళకి వాళ్ళ లైవ్లీహుడ్కి ఒక ఆపర్చునిటీ కల్పిస్తున్నారు. చాలా చాలా thank you madam. మేమంతా నిజంగా ఈ ఏజ్లో మీ ఈ ఏజ్ అయినా కూడా మీరు ఇంత కష్టపడి వాళ్ళందరి కోసం ఆలోచిస్తూ చేస్తున్నారు. చాలా మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని నా కాన్స్టిట్యున్సీలో ఇంకా నాకు వీలైనంత నేను కూడా మీ అడుగుజాడల్లో నడవాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
ఇంకా ఇందాక లోపల చూస్తున్న మిల్లెట్స్ గురించి కూడా ఇప్పుడు అందరూ హెల్దీ ఫుడ్ వైపే మనం అందరం పరిగెడుతున్నాం. ముందు ఎప్పుడో తినేవాళ్ళు మన తాతల కాలంలో ఈ సాములంట, కొర్రలు, రాగులు. మనం ఓన్లీ ఇప్పుడు మన రాయలసీమలో రాగి ముద్ద మాత్రమే ఎక్కువగా తింటూ ఉంటాం. కానీ ఇప్పుడు కాలం పిల్లలు అందరూ ఇప్పుడు వచ్చే సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, డాక్టర్స్ కానివ్వండి, కొంచెం ఈ మిల్లెట్స్ వైపు మనకి దృష్టిని మళ్ళిస్తున్నారు. అది తింటే మంచిది అని చెప్పి తయారు చేసే ఫుడ్లు కూడా వేరే వేరే రకాల్లో, ఇప్పుడు ఇందాక మనకు పెట్టిన లడ్డూలు కానివ్వండి, లోపల అమ్ముతున్న బిస్కెట్లు అన్నీ కూడా ఒక న్యూట్రిషియస్ వాల్యూతో కూడిన ఒక మంచి ఫుడ్ అందించాలి అని చెప్పి ఇవి కూడా స్కూళ్ళలోకి ఇన్కార్పొరేట్ చేస్తూ చేస్తూ ఉన్నారు. సో ఒక మంచి మెసేజ్ ద్వారా మెసేజ్ని మీరు ఈ ప్రోగ్రామ్ ద్వారా మా అందరికీ ఇన్కల్కేట్ చేయాలనుకుంటున్న దానికి కూడా ఒకసారి hats off madam, thank you. ఈ అందరూ కూడా వాళ్ళ హెల్త్ కోసం ఈ మిల్లెట్స్ని వాళ్ళ లైఫ్లో రోజు చేయడం కష్టమైనా కూడా వారానికి ఒక్కసారన్నా ట్రై చేయమని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. అదేవిధంగా మనకైన సాయం భానుజ మేడం గారికిను, స్టేట్ లీఫ్ గారికిను, ఈ అందరికీ కూడా మన వంతు సాయం చేసుకుంటూ మనం కూడా వాళ్ళ ఇప్పుడు ఈ మొక్కలు ఇవ్వడంతో వాళ్ళ పని అయిపోలేదు, మన పని అయిపోలేదు, ఆ దాంతో మనకి బంధం ఏర్పడుతుంది. దాన్ని బాగా జాగ్రత్తగా కాపాడుకొని దాన్ని పెంచుకోవాలి, జాగ్రత్తగా చూసుకొని ఓ పది మందికి ఉపాధి కల్పించేలా దాన్ని డెవలప్ చేయాలని కోరుతున్నాను. Thank you for giving me this wonderful opportunity ఇవాళ. Thank you so much.
కార్యక్రమం రైతులకు ఉపయోగపడే కార్యక్రమాన్ని ప్రారంభించినందుకు ఆ సంస్థకు, ఆ అనురాగ్కు, పవన్కు, మిగతా వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలిసిందే, గతంలో నలభై యాభై సంవత్సరాల కిందట రైతులకు అత్యంత గౌరవం ఉండేది, ఆదాయం ఉండేది, పల్లెటూరులో చాలా చాలా ఆనందంగా ఉండేవాళ్ళు. ఆ టైంలో ఏదైనా ఉద్యోగాలు వచ్చినా కూడా ఎవరికైనా నేను ఉద్యోగం చేయను, నేను పంటలు పండిస్తాను, రైతుగా గర్వంగా ఉంటానని చెప్పే పరిస్థితి ఉంది. ఆ కాలంలో పెళ్లి చూపులు కనపోతే మొట్టమొదట దిబ్బ చూసేవాళ్ళు. అంటే దిబ్బ చూస్తే వీళ్ళకి ఎంతమంది పశువులు ఉన్నాయో, ఇంత దెబ్బ ఉంది, ఇంత దిబ్బ ఉంది, ఈ ఇంటికి అమ్మాయిని ఇవ్వచ్చు అనుకునేవాళ్ళు. గడ్డివాము చూసేవాళ్ళు. ఆ గడ్డివాము కానీ చాలా పెద్దగా ఉంటే పంటలు బాగా పండిస్తున్నారు, ఈ అమ్మాయిని ఇంటికి ఇస్తే, మా అమ్మాయిని ఇంటికి ఇస్తే బాగా బ్రతుకుతుందని చెప్పేవాళ్ళు. కానీ ఈ మధ్యకాలంలో కానీ చాలా చాలా అన్యాయం, రైతుల యొక్క పరిస్థితి చాలా దారుణంగా, దుర్భరంగా, చాలా ఇబ్బందికరంగా వస్తూ ఉంది. అది ఎందుకు వాతావరణంలో మార్పులు వస్తున్నాయి, పంటలు ఎందుకు పండడం లేదు, అది.